లోకరక్షకుడు, పాప విమోచకుడు, పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ఉదయకాల సమయంలో మీకు నా హృదయపూర్వక ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారు కదూ? ఈ పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారా? ఇతరులకు మీరు వినటం మాత్రమే కాకుండా ఇతరులకు ఈ సందేశాలను చేరవేస్తూ ఉన్నారు కదూ? అలా చేయటం ద్వారా మీరు ఈ పరిచర్యకు ఎంతో సహకరించినటువంటి వారుగా ఉంచబడతారు. అనుదినం మీ ప్రార్థనలో ఈ సేవా పరిచర్య కొరకు తప్పక జ్ఞాపకం చేసుకుని ప్రార్థించాలని, సహకరించాలని ప్రభు పేరిట నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. నేటి ఉదయకాలపు దేవుని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ వాక్యము నుండి జ్ఞాని అయినటువంటి సొలొమోను చేత వ్రాయబడినటువంటి మాటలు సామెతల గ్రంథము 28వ అధ్యాయం 14వ వచనాన్ని మనం చదువుకుందాం. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకునినవాడు కీడులో పడును. ఈ మాటను ధ్యానిస్తున్నప్పుడు ఆ రెండవ లైనులో మీరు గమనించారా ప్రియులారా? ఏమిటి అని అన్నప్పుడు, హృదయమును కఠినపరుచుకున్నటువంటి వాడు కీడులో పడును. ఈ మాటకు మరొక అర్థాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఏంటంటే, మొండి హృదయం కలిగినటువంటి వారు. కఠినపరచుకోవడం అంటే ఏంటి ప్రియులారా? మొండిగా జీవించడం. ఈరోజు అన్నదమ్ముల మధ్య సమస్యలు ఎందుకు రేగుతున్నాయో తెలుసునా? అక్కా చెండ్ల మధ్య, తల్లిదండ్రుల మధ్య, అత్త కోడల మధ్య ఎంతో ప్రశాంతంగా జీవన శైలిని కొనసాగించాల్సినటువంటి క్రైస్తవ కుటుంబంలో కూడా భయంకరమైనటువంటి ఇబ్బందులకు దారితీస్తుంది ఏంటో తెలుసా? మొండితనం, హృదయాన్ని కఠినపరచుకోవడం, దేవుడు చెబుతున్నటువంటి మాట వినకపోవడం. కొన్నిసార్లు అంటూ ఉంటాం కదా ప్రియులారా, అరే మనం ఎన్నిసార్లు చెప్పినా వాడు వినడరా నాయన, ఎందుకంటే వాడు మొండోడురా బాబు అని చెప్పేసి. అంటే మొండి హృదయం కలిగినటువంటి వాడు చెప్పే మాట వినడు. నేటి దినం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. దేవుడు అనేక రీతులుగా నీతో మాట్లాడుతున్నప్పుడు నీవు కూడా ఇలాంటి హృదయాన్ని కలుగున్నావా? మొండి హృదయాన్ని కలుగున్నావా? బండవంటి హృదయాన్ని కలుగున్నావా? దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆయన మాటకు మనము లోబడితే మనలో ఉన్న ఆ కఠినమైన శిల వంటి మొండి హృదయాన్ని తీసివేసి దేవుడు మనకు తన మనస్సును, హృదయాన్ని అనుగ్రహిస్తాడు.
వాక్యములో మనం చూస్తాం, యిర్మీయా గ్రంథములో 7వ అధ్యాయములో 23వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు అక్కడ ఒక ప్రత్యేకమైన మాట మనకు కనిపిస్తుంది. నా మాటలు మీరు అంగీకరించిన యెడల నేను మీకు దేవుడనయుందును, మీరు నాకు జనులయుందురు. మీకు క్షేమము కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించుచున్న మార్గమంతటా మీరు నడుచుకునురి. దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గములో మనము నడవడానికి మన మనస్సు మార్చుకుని మన జీవితాన్ని ఆయనకి ఇచ్చినప్పుడు ఆ మార్గములలో మనకు క్షేమం కలుగుతుంది. ఇప్పటికీ కూడా దేవుడు పాపాన్ని విడిచిపెట్టమంటే, చెడు అలవాట్లు విడిచిపెట్టమంటే, వ్యసనాలు విడిచిపెట్టమంటే మొండి హృదయాన్ని కలుగున్నావా? వాత వేయబడినటువంటి మనస్సాక్షిని కలుగున్నావా? దయచేసి ఆ స్వభావాన్ని విడిచిపెట్టు, దేవుని వైపు చూడు, నీ జీవితాన్ని ప్రభు కొరకు ఇవ్వు. ఆయన నిన్ను క్షేమ స్థితిలో నడిపిస్తారు. అలాంటి క్షేమ పరిస్థితులు నీ కుటుంబం అంతటికి దేవాతి దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? దయగలిగిన మా తండ్రి, పరిశుద్ధుడు అయిన మా యేసు ప్రభువ, మీ మహోన్నతమైన శ్రేష్టమైన నామమును బట్టి స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఎందరైతే మీ మాటకు లోబడనొల్లని మొండి హృదయాలను కలుగున్నారో, మొండి హృదయాన్ని కలుగుండటం ద్వారా కుటుంబాలలో సమాధానం ఉండదు నాయన, సంఘములో సమాధానం ఉండదు తండ్రి, మేము పనిచేస్తున్న ఉద్యోగాలలో స్థలాలలో నెమ్మది ఉండదు ప్రభువా. ఈ దినాన అటువంటి స్వభావాన్ని నీ బిడ్డలను తొలగించి మీ మనస్సును అనుగ్రహించి మీ కృపచేత నింపుమని, మీ మార్గాలలో నడిపించి క్షేమం కలుగ చేయమని యేసు నామం పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మును తన కృపచేత నింపునుగాక. May God bless you.